వారసులం గణిత శాస్త్ర సాధకులం, పరిశోధకులం గణితానికి ప్రేమికులం. వారసులం గణిత శాస్త్ర సాధకులం, పరిశోధకులం గణితానికి ప్రేమికులం. We think maths, we solve maths, we live maths, love the maths. We think maths, we solve maths, we live maths, love the maths. వారసులం గణిత శాస్త్ర సాధకులం, పరిశోధకులం గణితానికి ప్రేమికులం.
Hello everyone, I'm Jagadeeswari teacher, Jagathi maths garden. ఈరోజు ఉదయం మా బాబు ఏం చేసిండంటే ఇట్లా వాటర్ వేస్ట్ వాడేసిన బాటిల్స్ అన్నీ తీసుకొని రామానుజన్ నంబర్ని డిజైన్ చేసిండు. రామానుజన్ నంబర్ ఎంత అంటే వన్ సెవెన్ టూ నైన్ అని మంచిగా ప్రాక్టీస్ మంచిగా నేర్చుకున్నాడు. నేను మెల్లగా ఏం చేసిన, ఈ రామానుజన్ నంబర్ స్పెషల్ చెప్దామని ఫ్లవర్స్ తోటి, తర్వాత బాదాం పప్పులతోటి రామానుజన్ నంబర్ స్పెషల్ ఎలా రాయొచ్చు అనే దాన్ని రాసినాము. అయితే శ్రీనివాస రామానుజన్ లాంటి గొప్ప గణిత శాస్త్రవేత్త మన భారతదేశంలో జన్మించడం మనకు చాలా గర్వకారణం. అలాగే Ramanujan number one seven two nine గురించి తెలుసుకుందాం. Ramanujan number one seven two nine అంటే ఇది ఒక ట్యాక్సీ నంబర్ అని అందరికీ తెలిసిందే. ఒకసారి రామానుజన్ గారికి ఆరోగ్యం బాగలేకపోతే ఆయన అస్వస్థతకు గురైనప్పుడు ఆయన చూడ్డానికి హార్డీ గారు వస్తారు. వచ్చి ఆయనతో మాట్లాడుకు మాట్లాడుతున్నప్పుడు మాట్లాడుతున్న సందర్భంలో ఏమంటారంటే, ఈ నంబర్ చాలా డల్గా ఉంది, ఈ నంబర్ బాగలేదేమో, అందుకే నాకు రావడం చాలా ఆలస్యమైంది అని గునుగుతాడనమాట, నసుగుతాడు. అప్పుడు శ్రీనివాస రామానుజను ఆ నంబరు గురించి చాలా ప్రత్యేకంగా చెప్తాడు. శ్రీనివాస రామానుజన్కు సంఖ్యలు అంటే చాలా ఇష్టం కాబట్టి ఏ సంఖ్యను చూసినా దాన్ని ఒక ప్రత్యేకమైన దృష్టితో చూసేవాడు. దాన్ని ప్రత్యేకంగా ఎలా రాయొచ్చో ఆలోచించి కొన్ని క్షణాల్లోనే సమాధానం చెప్పేవాడు. అలాగే వన్ సెవెన్ టూ నైన్ రామానుజన్ నంబర్ని ఇది ట్యాక్సీ నంబరే కాదు, దీని దీని ఈ నంబర్కు చాలా ప్రత్యేకత ఉంది. ఈ నంబర్ని రెండు సంఖ్యల ఘనాల మొత్తంగా రాయొచ్చు అని శ్రీనివాస రామానుజన్ చెప్పడం జరిగింది. అయితే రెండు సంఖ్యలు పది ఘాతాంకం మూడు, తొమ్మిది ఘాతాంకం మూడుగా దీన్ని రాయొచ్చు. అంటే టెన్ క్యూబ్ ప్లస్ నైన్ క్యూబ్గా రాయొచ్చు. టెన్ క్యూబ్ అంటే టెన్ను మూ పదిని మూడు సార్లు వేసుకొని గుణించాలి. Ten into ten into ten, ten into ten చేస్తే హండ్రెడ్ అవుతుంది. హండ్రెడ్ ఇంటూ టెన్ చేస్తే thousand, thousand plus nine into nine eighty one, eighty one into nine seven twenty nine, అంటే thousand plus seven twenty nine seventeen twenty nine అనమాట. వన్ సెవెన్ టూ నైన్ అవుతుంది. ఇట్లా రెండు సంఖ్యల ఘనాల మొత్తంగా ఈ నంబర్ని రాయొచ్చు అని ప్రత్యేకంగా శ్రీనివాస రామానుజన్ చెప్తాడు. మరి ఇంకో ర ఇంకో రకమైన సంఖ్యలు కూడా ఉపయోగించవచ్చు దీనికి. ఇంకో రకంగా ఎట్లా రాయొచ్చు అంటే ఇట్లా టెన్ క్యూబ్ నైన్ క్యూబ్గా రాయ టెన్ క్యూబ్ ప్లస్ నైన్ క్యూబ్గా రాయొచ్చు. అలాగే ట్వెల్వ్ క్యూబ్ ప్లస్ వన్ క్యూబ్గా కూడా రాయొచ్చు అని చెప్తాడనమాట. ట్వెల్వ్ క్యూబ్ అంటే ట్వెల్వ్ని మూడు సార్లు వేసుకొని గుణించాలి. Twelve into twelve into twelve, twelve into twelve చేస్తే మనకి ఎంత వస్తుంది? వన్ ఫార్టీ ఫోర్ వస్తుంది. One forty four into twelve ఎంత అవుతుంది అంటే సెవెంటీన్ ట్వంటీ ఎయిట్ అవుతుంది. వన్ సెవెన్ టూ ఎయిట్ అవుతుంది. వన్ క్యూబ్ ఎంత అవుతుంది? One into one into one, వన్ని మూడు సార్లు వేసుకొని గుణిస్తే మనకు వచ్చేది వన్నే. కాబట్టి one seven two eight plus one అంటే వన్ సెవెన్ టూ నైన్ అంటే ఒక్క వెయ్యి ఏడు వందల ఇరవై తొమ్మిది, వన్ సెవెన్ టూ నైన్. ఇది రామానుజన్ నంబర్. ఈ విధంగా వన్ సెవెన్ టూ నైన్ అనే ట్యాక్సీ నంబర్ని ఇంత ప్రత్యేకంగా రాయొచ్చు అని రామానుజన్ ఒక చాలా ఆసక్తిగా ప్రత్యేకంగా వివరించడం జరిగింది. వన్ సెవెన్ టూ నైన్ అనే నంబర్ని ప్రత్యేకంగా ఎలా రాయొచ్చో విద్యార్థులు ఈ రకంగా తెలుసుకుంటే చాలా చక్కగా గుర్తుంటుంది. అయితే ఇట్లా ప్రత్యేకంగా బాటిల్స్, ఫ్లవర్స్ ఇట్లా పిల్లలు చూస్తున్న వస్తువులు, చూసే వస్తువులతోని ఈ రకంగా డిజైన్ చేస్తే పిల్లలకు మంచిగా చూసి ఎంజాయ్ చేస్తూ వాళ్ళే డిజైన్ చేసుకుంటూ చక్కగా నేర్చుకుంటారు అనమాట. ఇట్లా ప్రత్యేకంగా చెప్పడం ద్వారా పిల్లలకు మంచిగా దాని గురించి నేర్చుకునే ఇంట్రెస్ట్ పెడతారు కాబట్టి ఈ రకంగా చెప్పడం జరిగింది. One seven two nine only taxi నంబరే కాదు, ఈ నంబర్ని రెండు సంఖ్యల ఘనాల మొత్తంగా రాయొచ్చని శ్రీనివాస రామానుజన్ చాలా ప్రత్యేకంగా వివరించడం జరిగింది. టెన్ క్యూబ్ ప్లస్ నైన్ క్యూబ్గా రాయొచ్చు మరియు ట్వెల్వ్ క్యూబ్ ప్లస్ వన్ క్యూబ్గా కూడా రాయొచ్చు. Thank you.